Next sir, grievance redressal.
లేదమ్మా, 154. మీరు బ్లైండ్గా భోజనం కూడా పెట్టకుండా మీరు లంచ్ బ్రేక్ కూడా లేకుండా చెప్తూనే ఉన్నారు కదా.
లేదు, 2 అన్నారు సార్, ఇది ముగించేసి. Sorry sir.
First lunch break will gather 3 o'clock or 2:45?
2:45.
2:45, okay.
Yes.
2:45 will assemble, reassemble. Thank you.
ఆ పాట నేనే రాసిన. ములికివాయే మూటవాయే మూలవాగు నీళ్లు వాయే అని. ఆ మూలవాగుల నుంచి దాటుకుంటూనే ఆ వాగు దాటుకుంటూ ఆ పాట మళ్ళీ మర్చిపోతాం కదా అని చెప్పి డ్రైవర్కి చెప్పి ఆ రైటింగ్ ప్యాడ్ తీసుకొని రాసి ఆడ పెట్టేసిన. తర్వాత మళ్ళీ మా బాలచంద్ర వీళ్ళకి అప్పచెప్తే వీళ్ళంతా దాన్ని అద్భుతమైన పాట చేశారు. రాజన్న దేవాలయం కూడా మామూలుగా ఉండదు, బాలచంద్రే పాడిండు పాట. ఎందుకంటే మనం ఏ ఊళ్ళో పోయి మాట్లాడినా రాజేశ్వర రెడ్డి, రాజేశ్వరరావు, రాజయ్య, రాజలింగయ్య, ఊళ్ళో పోయి రాజయ్య అంటే 5 మంది వస్తారు. ఆ దేవుని మాత్రం అంత గొప్పది, అంత భక్తి, ప్రజల దేవుడు రాజన్న. అందుకే తెలంగాణ ఉద్యమంలో కూడా ఆయన మీద పాట రాసినాం. వెనుక ముందు చూసుడేంది రాజన్న ఓ రాజన్న, ఎత్తుకో తెలంగాణ జెండా రాజన్న ఓ రాజన్న. అది కూడా మా బాలకృష్ణ పాడింది పాట. ఆ రికార్డు మారు మోగింది అప్పుడు. చాలా సూపర్ హిట్ ఉండే కదా, ఉండేనా లేకుండేనా? ఆకలి అవుతుంది అయింది. రామారావు అన్నం పెడుతున్నా అందరికీ పెడుతున్నా, ఇట్లే తోలుతారా? ఎందుకంటే ఆడాడ నాకు మోసం అయింది. 4 గంటల దాకా పని చేసుకున్నారు, తర్వాత నమస్కారం అన్నారు. ఒకసారి వరంగల్ టౌన్లో అయింది అట్లనే. యశ్వంతపురం ఒక వాగు ఉంటుంది, రఘునాథపురం, ఇక్కడ మా రాజేశంగా సాబ్ నవ్వుతున్నాడు. అక్కడ పాపం ఒక గొల్ల ఆమె ఓడలు ఉంటే ఆడ పోయి ఆమె అడిగితే పెరుగన్నం పెడతా బిడ్డ అని చెప్పి ఆమె పాపం అన్నం పెట్టి పెరుగు కలిపి పెట్టింది, తినేచ్చినాం. ఇక వాళ్ళు స్పీడ్లో, వర్క్ స్పీడ్లో వాళ్ళు మర్చిపోయారు, మేము మర్చిపోయాం. 4 అయింది, నమస్తే సార్ అన్నారు. మేము కారెక్కిన తర్వాత మాకు గోకుతాంది, ఏం చేయాలిగా పాప మా గొల్ల తల్లి ఆయన మాకు మంచిగా పెరగన్నం పెట్టి, అయ్యో గట్టెందుకు ఆయన బిడ్డ నాకు ముందుగా చెప్తే మంచిగా నేను వండిపెడు కదా ఏదో అయిపోయి పరిస్థితి చెప్పుకుంటే బాగుండదని చెప్తే తిని వచ్చి మరి అట్నే ఆయన ఏ కూడా ఏమైనా గట్లే ఉన్నది అంటే నమస్తే పెడతారా? సో అట్లా ఇక మరి మీ దయ మా ప్రాప్తం ఎదుట కదా. నేను సప్పట్లు సప్పగష్టపడి నేను అట్లా అంటున్నా, ఆగలైతుందా?